నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 7th July 2025, శనివారం రాత్రి 10 గంటలకు వీడియో చేస్తున్నా. మధ్యాహ్నం ఒక మూడు వెహికల్స్ పంపించిన. అయితే ఈ పిల్లగాడు కొద్దిగా లేట్గా వచ్చిండు ట్రైన్కు. మళ్ళా ఈ సార్ పేమెంట్ మొత్తం ఇవ్వలే, నా దగ్గర కొంచెం క్యాష్ ఉండే. సార్ ఈరోజు బ్యాంకు బంద్, రేపు బ్యాంకు బంద్, సోమవారం పంపిస్తా రమేష్, బండి పంపించమన్నాడు. ఇన్సూరెన్స్ అయిపోయింది, ఇప్పుడే ఇన్సూరెన్స్ కట్టి బండి పంపిస్తున్నా. బండికి సంబంధించిన ఈ కీ ఇప్పటి వరకు వాడలేదు సార్, ఎక్స్ట్రా కీ ఇస్తున్నా. ఒరిజినల్ ఆర్సీ, ఇన్సూరెన్స్ అయిపోతే ఇప్పుడే ఇన్సూరెన్స్ కట్టిన, పొల్యూషన్ ఉంది, డాక్యుమెంట్స్ మొత్తం ఇచ్చేస్తున్నా. ఇప్పుడు ఈ బండి ఢిల్లీ నుంచి బయలుదేరి, అందులో పెట్టేసి, ఢిల్లీ నుంచి బయలుదేరి రేపు నైట్ జగిత్యాల ఉంటుంది. మీకు కూడా ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే ఈ నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయరి. 2019 Toyota Innova Crysta 2.8Z ఇది, హర్యానా నెంబర్. హైదరాబాద్ నుంచి ఒక సారు డబ్బులు కొట్టిండు, ఒక 2 లక్షలు, 2.5 లక్షలు కొట్టిండు. మిగతా 2 డేస్లో రేపు మండే రోజు ఇస్తా అన్నాడు. ఇప్పుడు ఈ బండి ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది. బాను అనే అబ్బాయి వెళ్తుండు సార్, ఈ పిల్లగాడు వెళ్తుండు. ఈ బండి ఇప్పుడు పంపిస్తున్నా. రేపు నైట్ కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ జగిత్యాల రీచ్ అవుతుంది. కేవలం 66,049 మాత్రమే తిరిగింది. ఇది ఢిల్లీలో ఇప్పించిన 2.8Z automatic. ఈ బండి ఢిల్లీలో నేను కస్టమర్కు 17,40,000కి ఇప్పించిన sir. Original reading, reading tampering కాదు. 2.8Z ఇది, HR number. ఈ బండికి ఇక్కడ సారు పేమెంట్ మనకు కొద్దిగా ముంగట తీసుకో, బండి ముంగట తీసుకో భయ్. నేను పేమెంట్ చేయాలి కదా డీజిల్. ఈ పెట్రోల్ పంపులో డీజిల్ పోయిస్తున్నా సార్, ఎప్పుడు ఇక్కడనే డీజిల్ పోయిస్తాను నా రూమ్కు దగ్గర. ఈ బండి ఇప్పుడు బయలుదేరుతుంది. అయితే పేమెంట్ మండే రోజు చేస్తా బాబు, బండి పంపిస్తావంటే పంపిస్తా అని చెప్పిన. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, బై రోడే పంపిస్తా. మధ్యాహ్నం ఒక మూడు వెహికల్స్ పంపించిన, ఇప్పుడు ఈ బండి పంపిస్తున్నా. మనల్ని నమ్మి ఎవరైనా పేమెంట్ చేస్తే ప్రాబ్లం లేదు సార్, మీరు భయపడాల్సిన అవసరం లేదు. కస్టమర్ల నెంబర్లు నేను చెప్తలేను. ఎందుకు చెప్తలేనంటే నేను దగ్గర దగ్గర ఒక 200-300 మంది కస్టమర్ల నెంబర్లు వీడియోలలో చెప్పిన, కానీ నా లెక్కనే బిజినెస్ చేసేటోళ్ళు వాళ్ళకి ఫోన్లు చేసి, సార్ మీ దగ్గర ఎక్కువ రేటు తీసుకున్నాడు, ఆ బండి నేను నీకు 2 లక్షలు తక్కువకి ఇప్పిద్దు, 2-3 లక్షలు తక్కువకి ఇప్పిద్దు అని కస్టమర్లను మిస్గైడ్ చేస్తున్నారు. వాళ్ళు నారాజ్ అవుతున్నారు. అవో పలానోడు ఫోన్ చేసిండు గింత గంత అన్నాడు, రికార్డింగ్ ఉంటే నాకు పంపిరని నేను అన్నా. ఇక ప్రూఫ్ దొరికినాక అలా లగ్గం చేద్దాం, ఢిల్లీలో ఎందుకు పోనీ అని సపడేకోకుండా ప్రూఫ్ దొరికిన రోజు ఒక్కొక్కరిని బొక్కలు ఇరగొడితే ఇక్కడనే. కానీ ఇప్పుడు దందా చేసుకుంటున్నాం మనం. మనకు కస్టమర్కు బండి నచ్చింది, ఆయనకు రేటు నచ్చింది. మా ఇద్దరికి లేని ఇబ్బంది ఎవరికో చూసేటానికి ఇబ్బంది అవుతుంది. వాడు ఫోన్ చేసి కస్టమర్కు గంత రేట్ ఎక్కడ సార్, ఆడు మీ దగ్గర పైసలు ఎక్కువ తీసుకున్నాడు, మిమ్మల్ని మోసం చేసిండు అది ఇది అని చెప్పి మాట్లాడుతుర్రంట. ఎవడన్నా కస్టమరు, సారీ, ఎవడన్నా డీలరు 10 రూపాయల లాభం కోసమే పని చేస్తాడు. నేను కూడా అందుకే పని చేస్తున్నా. వాళ్ళు మనం నమ్మి పైసలు ఇచ్చిర్రు, మేము బండ్లు పంపిస్తున్నాం. కొనేటోళ్ళకు లేదు బాధ, అమ్మేటోళ్ళకు లేదు, ఈ మధ్యవర్తులకు వచ్చింది. ఇది బండికి సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ వస్తుంది సార్. మొత్తం 7, 9 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. బ్యాక్ రోలో కూడా ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. జెడ్ ఆటోమేటిక్ ఇది. సేమ్ బండి నేను జగిత్యాల విజయవాడకు సంబంధించిన ఒక పోలీస్ ఆఫీసర్కి ఇచ్చిన. ఇంకా నాకు ఒక 3.5 లక్షల పేమెంట్ రావాలి. ఆ బండి నా దగ్గరనే ఉంది ఇప్పటి వరకు. నెల రోజులు అవుతుంది ఆ బండి తెచ్చి. మన షెడ్లో ఉంటుంది. వైట్ కలర్ అది, 2.8Z. అది కూడా హెచ్ఆర్ నెంబరే, ఇది కూడా హెచ్ఆర్ నెంబరే. ఈ సార్కు హైదరాబాద్కి ఎన్ఓసి ఇవ్వమంటే హైదరాబాద్కి ఇస్తా, లేదు కరీంనగర్లో వేసి ఇవ్వమంటే నేను కరీంనగర్లో వేసి ఇస్తా. హైదరాబాద్లో అయితే ఇన్వాయిస్ అడుగుతారు, కరీంనగర్లో అయితే ఇన్వాయిస్ అడగరు సార్. కొన్ని జాగాల్లో ఇన్వాయిస్ అడుగుతలేరు, కొన్ని జాగాల్లో అడుగుతారు. బండికి పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ వస్తుంది. కంపెనీ నుంచి ఇన్బుల్ట్ వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కేవలం 60,000 చైన్ తిరిగింది. ఈ పిల్లగాడు ఇప్పుడు బండి తీసుకొని బయలుదేరుతుండు బాను అని. మొన్న లాస్ట్ ట్రిప్లో ఏడు బండ్లు పోయినప్పుడు ఈ పిల్లగాడు అందులో వేయిండు. బండి అక్కడ హ్యాండ్ ఓవర్ చేసిండు, మళ్ళీ రిటర్న్ అయ్యిండు. ఇప్పుడు ఈ పెట్రోల్ పంప్లో వీడియో చేస్తున్నా సార్. ఇది రేపు నైటు, ఇప్పుడు ఆల్రెడీ పొద్దున సాయంత్రం పంపించిన బండ్లు ఆగ్రాలో ఉన్నాయి. ఈ పిల్లాడు పోయి ఆ బండ్లు ఎట్లా ఒకటి ఆగి రెస్ట్ తీసుకుంటారు, వాళ్ళని అందుకొని ఆడ వండుకొని పొద్దున్న లేచి బయలుదేరుతాడు. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయరు సార్. వాళ్ళ వాళ్ళు వీళ్ళ వాళ్ళు చెప్పిన మాటలు నమ్మకుర్రి. ఎందుకంటే జెన్యున్ బండికి 10 రూపాయలు ఎక్కువ పెట్టే కొనాలి, యాక్సిడెంట్ బండ్లు 10 రూపాయలు తక్కువకి వస్తాయి. ఇది నేను చెప్పే జెన్యున్ మ్యాటర్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్, జై హింద్.